హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్నటి వరకు పెరిగినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు ఒక్కసారిగా ఆంధ్ర మరియు తెలంగాణలో స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలో మార్పు వచ్చిందా లేదా, అవన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను డీటెయిల్గా షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుటి బంగారం ధరలు చూసినట్టయితే ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదివేల నూట తొంభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష పదకొండు వేల నూట డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నలభై మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.